అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పాత్రికేయులందరికీ నమస్కారం. నేడు మన రాష్ట్రంలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చి సుమారు పద్నాలుగు నెలలు కావాల్సి వస్తుంది. మరి మన ఎన్డీఏ అధికారంలో వచ్చిన తర్వాత ఒక మంచి పరిపాలన అందిస్తూ దానిలో జనసేన కూడా ఒక భాగస్వామిగా ఉంటూ మంచి పరిపాలన అందిస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఈ రోజున నామినేటెడ్ పదవులు ఏదైతే ఉన్నదో మన నియోజకవర్గం రాజానగరం నియోజకవర్గం నుంచి మరి ఇక్కడి నుంచి ఎస్సీ మహిళని సమా డ్వాక్రా సంఘాల సమాఖ్య అధ్యక్షురాలిగా మా నియోజకవర్గం నుంచి మన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు ఆ పేరు ప్రతిపాదించడం, దాన్ని మా అధినేత పవన్ కళ్యాణ్ గారు దాన్ని ఓకే చేసి డ్వాక్రా సంఘ సమాఖ్యకి అధ్యక్షురాలుగా ఒక ఎస్సీ మహిళని మరి నియమించడం మా అందరికీ కూడా ఎంతో సంతోషకరంగా మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం. మరి రాష్ట్రంలో జనసేన పార్టీలో మరి ఎస్సీలు కానీ బీసీలు కానీ ఉన్నతమైన స్థానంలో ఉండాలనే ఉద్దేశంతో మరి ఇది చేయడం అందరూ గర్వించదగ్గ విషయం. అలాగే మన నియోజకవర్గంలో ఏఎంసీ ఉప చైర్మన్గా, వైస్ చైర్మన్గా బీసీ మహిళ ముక్క దేవి గారిని మన నాయకులు బత్తుల బలరామకృష్ణ గారు నియమించడం, అలాగే ఇది ఒక మంచి సుపరిపాలనకి ఒక మంచి ఉద్దేశంతో చిన్న కులాల నుంచి వారికి పదవులు ఇవ్వాలనే ఉద్దేశంతో మా అధినేత కానీ మా ఎమ్మెల్యే గారు కానీ చేయడం మరి ఇదంతో గర్వించదగ్గ విషయం అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. వారికి కందికట్ల అరుణ్ గారు జిల్లా సమైక్య అధ్యక్షురాలు, అలాగే ఏఎంసీ వైస్ చైర్మన్ గారు ముక్కాదేవి గారికి ఈ సందర్భంగా మేము మా జనసేన పార్టీ తరఫున మా అందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఈ పరిపాలన ముందు ముందు కూడా మరి జనసేన పార్టీలో ఒక సమన్యాయం, ప్రతి కులంలోనూ ప్రతి వర్గంలోనూ కూడా పదవులు ఇచ్చే విషయంలో ఎంతో ఆచితూచి వ్యవహారం చేస్తూ సమన్యాయం చేస్తారని, ఆ విధంగా మా అధినేత కానీ మా బలరామకృష్ణ గారు మా ఎమ్మెల్యే గారు కానీ ముందుకెళ్తారో అనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అలాగే పరిపాలన విషయంలో కూడా మరి గతంలో చూసాం, కనీసం గ్రామ సచివాలయాల్లో కానీ గ్రామాల్లో కానీ ఎక్కడ కనీసం కనీసం బీచింగ్ వేసుకోవడానికి కూడా డబ్బులు రేజు లేని రోజులు చూసాం. కానీ వాళ్ళ ఎక్కడికక్కడ సిమెంట్ రోడ్లు కానీ సిమెంట్ డ్రైన్లు కానీ మరి ఎంత అందంగా పల్లెటూర్లు తీర్చి తీర్చిదిద్దబడుతున్నాయో మీరు అందరూ చూస్తూ ఉన్నారు. రోడ్లు కానీ ఎక్కడికక్కడ మంచి పరిపాలన అందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. రాబోయే రోజుల్లో ఈ పరిపాలన ఇంకా వేగవంతం చేసి పదవుల విషయంలో కూడా కష్టపడిన వారికి ప్రతి ఒక్కరికి కూడా మరి మంచి మంచి పదవులు దక్కాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నా పేరు కిమిడి శ్రీరామ్, శ్రీకృష్ణపట్నం సర్పంచ్ నేను.